బాలీవుడ్ క్యూట్ జోడీ Alia Bhatt Ranbir కపూర్లకు ఈ ఏడాది ఎన్నో తీపి జ్ఞాపకాలను మిగిల్చింది. గంగూబాయ్ కతియావాడి సినిమాకు జాతీయ ఉత్తమ నటి పురస్కారం అందుకుంది Alia Bhatt. మరోవైపు యానిమల్ సినిమాతో తన కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ సొంతం చేసుకున్నాడు ranbir Kapoor. ఈ స్టార్ కపుల్ది లవ్ మ్యారేజ్ అన్న విషయం మనకి తెలిసిందే. 2022 ఏప్రిల్ 14న వీరు సింపుల్గా పెళ్లి చేసుకున్నారు. తమ ప్రేమ బంధానికి ప్రతీకగా ఆలియా నవంబర్ 6న పాపకి జన్మనిచ్చింది. ఆ తర్వాత తమ కూతురికి వీరు raha అని పేరు పెట్టారు. అయితే ఇప్పటి వరకు తమ గారాల పట్టి ఫేస్ను రివీల్ చేయలేదు. చాలామంది సెలబ్రిటీల్లాగే Ranbir ఆలియా తమ కుమార్తె విషయంలో గోప్యత పాటించారు. Raha పుట్టినప్పటి నుండి ఆమె ఫేస్ చూపించకుండా జాగ్రత్త పడిన ఈ కపుల్ క్రిస్మస్ సందర్భంగా రాహాతో కలిసి ఫోటోలకు ఫోజులిచ్చారు. ఈ సందర్భంగా తీసిన ఫోటోలు, వీడియోలు ప్రజెంట్ నెట్టింట చక్కర్లు కొడుతుండగా raha చాలా ముద్దుగా ఉందని ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. అలాగే raha క్యూట్ ఫేస్ చూసి ఫుల్ ఖుషీ అవుతున్నారు.